కాశీ కడుతున్నా అని చెప్పి నట్లు బోల్ట్తో కట్టిండు దరిద్రుడు. కట్టకూడదు అట్లా. కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రంలో కట్టాల్సింది రాజకీయాల కోసం కాదు, ఈ దిక్కుమాలిన చిల్లర రాజకీయాల కోసం కాదు. మొన్న 4 రోజుల నాడు ఈయన కట్టించినటువంటి ఆ కాశీ ఘాట్ అని పేరు చెప్పుకున్నాడు కదా, ఉత్తరప్రదేశ్ గెలిచిండు కదా మొన్న, దాన్ని చూపించి దాని మెయిన్ పిల్లరే పడిపోయింది. మొన్న పడిపోయింది 4 రోజుల క్రితం. మీకు ఓపుకుంటే చూపిస్తా. వర్షాలు ఎక్కువ కొడితే ఆ తాకిడికి గోపురం ఉంటుంది కదా, 3 గోపురాలు ఉంటాయి, మధ్య గోపురమే ప్రధాన గోపురమే పడిపోయింది. పెద్ద లొల్లి ఇప్పుడు ఉత్తర భారతదేశం అంతా. అది దేశానికి కూడా మంచిది అని చెప్తున్నారు, అరిష్టం అని చెప్తున్నారు. అంత సెంటిమెంట్ ఫీల్ అవుతుంది ప్రజలు. ఇదేనా హిందూ ధర్మం గౌరవించేది? కడితే ఎట్లా కట్టాలి కాశీలా? ఎన్నికల కోసం కడతారా? సందర్భం రాగానే మత విద్వేషం రెచ్చగొట్టాలి, ఉద్రేకాలు లేవు. కాశీ కడుతున్నా అని చెప్పి నట్లు బోల్ట్తో కట్టిండు దరిద్రుడు. కట్టకూడదు అట్లా. కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రంలో కట్టాల్సింది రాజకీయాల కోసం కాదు, ఈ దిక్కుమాలిన చిల్లర రాజకీయాల కోసం కాదు. మొన్న 4 రోజుల నాడు ఈయన కట్టించినటువంటి ఆ కాశీ ఘాట్ అని పేరు చెప్పుకున్నాడు కదా, ఉత్తరప్రదేశ్ గెలిచిండు కదా మొన్న, దాన్ని చూపించి దాని మెయిన్ పిల్లరే పడిపోయింది. మొన్న పడిపోయింది 4 రోజుల క్రితం. మీకు ఓపుకుంటే చూపిస్తా. వర్షాలు ఎక్కువ కొడితే ఆ తాకిడికి గోపురం ఉంటుంది కదా, 3 గోపురాలు ఉంటాయి, మధ్య గోపురమే ప్రధాన గోపురమే పడిపోయింది. పెద్ద లొల్లి ఇప్పుడు ఉత్తర భారతదేశం అంతా. అది దేశానికి కూడా మంచిది అని చెప్తున్నారు, అరిష్టం అని చెప్తున్నారు. అంత సెంటిమెంట్ ఫీల్ అవుతుంది ప్రజలు. ఇదేనా హిందూ ధర్మం గౌరవించేది? కడితే ఎట్లా కట్టాలి కాశీలా? ఎన్నికల కోసం కడతారా? సందర్భం రాగానే మత విద్వేషం రెచ్చగొట్టాలి, ఉద్రేకాలు.